కవలల్లో వ్యత్యాసాలకు కారణాలేంటి? prostate గ్రంథి పెరిగితే చికిత్స ఏంటి? పీసీఎన్ఎల్తో kidney లో రాళ్ళు ఎలా తొలగిస్తారు? ఒలిగోస్పెర్మియా అంటే ఏమిటి? kidney లో స్టోన్స్కి కారణాలేంటి? ఇలాంటి విషయాలపై మనకు తెలియజేయడానికి స్వతంత్ర స్టూడియోలో మనతో ఉన్నారు robotic urologist, kidney transplant surgeon, micro surgical andrologist, 11 world records holder doctor Kammela Sridhar గారు. లైవ్లో మాట్లాడాలనుకునేవారు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, కవలల్లో వ్యత్యాసానికి కారణం ఏంటి?
జనరల్గా కవలలు అంటేనే ఒక అరుదైన సంఘటన అండి. ఎందుకంటే ఒక ప్రెగ్నెన్సీ వస్తేనే ఇంటిల్లిపాది తబ్బిబ్బవుతుంటారు. అలాంటిది కవల పిల్లలను తెలిస్తే మరింత సంతోషం ఆ కుటుంబానికి. కానీ తల్లి కొంచెం ప్రాణ సంకటంగానే ఉంటుందండి. ఎందుకంటే ఒక ప్రెగ్నెన్సీ ఒక గండం లాంటిది. అలాంటిది ఇద్దరు ప్రాణాలు మోయాలి, తల్లి కూడా బ్రతికుండాలి, ఇద్దరు బయట రావాలంటే వాళ్ళు సరైనటువంటి ఆరోగ్యంతో రావాలి, బతికి బట్టగట్టాలి. ఇదంతా సంక్లిష్టమైనది. అసలు కవలలు ఎందుకు పుడతారు అది చూద్దాం. ఇక్కడ చూడండి, స్త్రీకి జనరల్గా అండం విడుదల ఎప్పుడు జరుగుతుంది అంటే నెలసరి అయినటువంటి 14 రోజున, అంటే నెలలో మధ్యలో అనుకుందాం, 14, 15, 16 ఆ రోజులలో అండం విడుదల అవుతుంటుంది. ఉదాహరణకు లెఫ్ట్ సైడ్ నుంచి ఒక అండం విడుదల అయింది ఒక స్త్రీకి, అయితే ఆ నెలలో అక్కడ మాత్రం అవుతుందండి. నెక్స్ట్ నెలలో రైట్ సైడ్ నుంచి అవుతుంది. అలా ఆల్టర్నేట్గా రెండు అండాశయాలు పనిచేసుకుంటాయి. కానీ అదే నెలలో 14వ రోజున ఒక అండం విడుదలైంది, ఇలా వచ్చి మెల్లగా ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకుందాం, ఒక పిండం తయారీ ఇంప్లాంట్ అయింది. ఆ తర్వాత 15 రోజున అంటే మరుసటి రోజు ఇంకో అండం విడుదలైంది, అది కూడా వాళ్ళ దగ్గర చెందింది, రెండు కలిసి వచ్చి ఇక్కడ ఇంప్లాంట్ అయినాయి. అంటే లెఫ్ట్ నుంచి ఒక అండము, రైట్ నుంచి ఒక అండము, రెండు కలిసి ఇంప్లాంట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్నే డైజోజైగోటిక్ ట్విన్స్ అంటారు. ఇక్కడ చూద్దాం, ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఇది అమెరికాలో ఫోటో చూస్తానండి. ఒక అబ్బాయి నల్లగా ఉన్నాడు, ఒక అబ్బాయి తెల్లగా ఉన్నారు. దీని గురించి మనం చర్చించుకుందాం ఎందుకు ఇలా జరిగిందని. అయితే ట్విన్స్ రావడానికి ఉన్నటువంటి కారణాలు చూద్దాం. రైట్ సైడ్ నుంచి ఒక అండం వచ్చింది, అది వచ్చి ఇక్కడ ఇంప్లాంట్ అయింది, ఇది ఒక పిండంగా ఉంది. లెఫ్ట్ సైడ్ నుంచి ఇంకో అండం వచ్చింది, అది ఇంప్లాంట్ అయింది. రెండు వేరువేరు శాఖలో ఉన్నారండి, అంటే వేరువేరు ప్రెగ్నెన్సీ శాక్స్ కాకుండా ఇక్కడ చూద్దాం, ఇక్కడ రెండు ఒకే శాఖలో ఉన్నాయి, అంటే ఒకే సంచిలో, ఒకే మావిలో, ఒకే అమ్నియాటిక్ ఫ్లూయిడ్ అంటాం, చుట్టూ ఉండే ఉమ్మనీరు అంతా కూడా ఒకటే ఉంది, దాంట్లో ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇది మోనోజైగోటిక్ అంటారు. ఒక జైగోటు రెండుగా డివైడ్ అయింది. ఇక్కడ వేరువేరు జైగోట్లు అయినాయి కాబట్టి వేరువేరు సంచులు కూడా ఉంటాయి. దీని కారణాలు చూద్దాం. అర్లీగా స్ప్లిట్ అయింది అనుకోండి, ఇద్దరు వేరువేరు సంచులు ఉంటారు. లేట్గా స్ప్లిట్ అయింది అనుకోండి, ఇద్దరు ఒకే సంచులో ఉంటూ అతుక్కుపోతారు. అలా ఒకవేళ అతుక్కుంటే అది ప్రాబ్లమే. అయితే ఎలా కనుక్కుంటాం ట్విన్స్ అని అది చూద్దాం. మనకు స్కానింగ్ చేస్తే తెలిసిపోతుందండి. ఇక్కడ ఒక శాఖ ఉంది, ఇందులో పిండం కనబడుతుంది. ఇక్కడ ఇంకొక శాఖ ఉంది, ఇందులో కూడా నలకలా కనబడుతున్నాయి, కానీ అంత క్లియర్గా లేదు. అంటే స్కానింగ్లో చూసినటువంటి రెండు కూడా పూర్తి నెలలు ఉంటుందని, అలా ఇద్దరు బిడ్డలు ఆరోగ్యవంతంగా వస్తారని ఏమీ లేదండి. జనరల్గా ట్విన్స్ కనబడిన వాళ్ళలో నలుగురిలో ఒకళ్ళు మాయమైపోతున్నారు, అంటే ఒకళ్ళు చనిపోతున్నారు. ఏ కారణం చేతనో, అంటే బ్లడ్ ఫ్లో అందకనో, లేక అక్కడ ఉన్నటువంటి జెనెటిక్ డిఫెక్ట్స్ వల్లనో, లేకపోతే లైనింగ్ సరిగా లేకనో ఒక బిడ్డ వ్యానిష్ అవుతుంది. దాన్ని వ్యానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటారు. ఫస్ట్ చూసినప్పుడు ట్విన్స్ ఉన్నారు, ఆ తర్వాత చూస్తే ఒకటే పిండం ఎదుగుతుంది, ఇంకోటి మటుమాయమైంది, కానీ ఉన్న బిడ్డకేమీ అపాయం కలగలేదు. ఇక్కడ చూద్దాం, ముందు చూసినప్పుడు రెండిట్లో ఉండేదండి, ఇప్పుడు ఇది ఖాళీ అయిపోయింది. ఖాళీ ఎటుపోయింది? అక్కడికక్కడే అబ్జార్బ్ అయిపోతుంది తప్పితే బ్రతుకున్నటువంటి పిండానికి అపాయం కలగకుండా ఇది మెల్లగా మూసుకుపోతుంది. అదే అద్భుతం అనుకోవచ్చు, అది అదృష్టం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఒకటి ఫెయిల్ కాగానే ఇది కూడా బయటకు వచ్చింది అనుకోండి, ఆ మొత్తం ప్రెగ్నెన్సీ విఫలమవుతుంది. అలా కాకుండా ఇద్దరు బిడ్డలు బాగా ఎదగడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ చూడండి, ఒక బిడ్డ తల ఇటుంది, మొండెం ఇటుంది. వీళ్ళ ప్లేస్ సరిపోదండి, కాబట్టి ఏదో అడ్జస్ట్ అయి ఉంటుంటారు. తల్లికి ఎక్కువ ప్రోటీన్స్ కావాల్సి ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది, థైరాయిడ్ పనిచేయాలి. ఇవన్నీ కూడా చూస్తే తల్లి యొక్క రిక్వైర్మెంట్ డబల్ అయిపోతాయి. వీళ్ళు పెరుగుతున్న క్రమంలో ఇద్దరి యొక్క కంబైన్డ్ వెయిట్ చూస్తామండి. జనరల్గా ఒక బిడ్డ పుడితే 3 కిలోలు, 3.25 అట్లా చెప్తుంటాం. వీళ్ళిద్దరు కలిసి ఎంత ఉండాలి అంటే 7 కిలోలు అయితే తల్లి మోయలేదండి, అందువల్ల తక్కువ ఉంటారు వీళ్ళు. So both will be small, కానీ ఇద్దరు కూడా బ్రతికే సామర్థ్యం కలిగి ఉన్నప్పుడు బయటకు వస్తారు. ట్విన్ ప్రెగ్నెన్సీ అనేది పల్లెటూరులో కానీ జనరల్ టౌన్స్లో కానీ చేయరండి డెలివరీ. ఎందుకంటే ఫస్ట్ బిడ్డ ఈజీగానే వస్తుంది, కానీ సెకండ్ బిడ్డ బయటకు రావడం లేట్ అవుతే గాలాడక చనిపోతుంది. ఎందుకంటే ఉమ్మనీరు బయటకు వచ్చేస్తుంది, ఆ బిడ్డకి కాలు చేయి అడ్డం వస్తుంది, ఆ తర్వాత డెలివరీ చేయలేక ఆ బిడ్డ చనిపోతుంది. కాబట్టి ట్విన్స్ ఉన్నారని ఇది చూడండి, స్కానింగ్ చూపిస్తున్నాం. ఇద్దరు తల ఇలా ఉంది, ఒక చెయ్యేమో ఇట్లా తల మీద పెట్టుకుంది ఈ బిడ్డ, ఈ బిడ్డ కూడా ఆల్మోస్ట్ అక్కడే బుగ్గ మీద పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. సో ఇద్దరి యొక్క మూమెంట్ చూడొచ్చు, ఇద్దరి యొక్క ఇండివిజువల్ వెయిట్ చూడొచ్చు, ఇద్దరి యాక్టివిటీ చూడొచ్చు, ఇద్దరు చుట్టూ ఉమ్మనీరు సరిగా ఉందా లేదా, ఎవరికైనా కష్టంగా ఉందా, ఒక బిడ్డ చిన్నదిగా ఉందా, ఇలాంటివన్నీ చూడొచ్చండి. సో ట్విన్ ప్రెగ్నెన్సీ అనేది ఒక కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీ అయినప్పటికీ ఆసక్తికరమైన ప్రెగ్నెన్సీ. ఏం జరుగుతుంది ఇందులో, ఎంత ఛాలెంజింగ్ ఉంటుంది, నార్మల్ డెలివరీకి మనం పర్మిషన్ ఇవ్వచ్చా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. మెజారిటీ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో పెద్ద పెద్ద మెడికల్ కాలేజ్లో కానీ కార్పొరేట్ సెక్టర్లో కానీ మాత్రమే టేకప్ చేస్తున్నారు. ఎందుకంటే 9 నెలలు మోసిన తర్వాత ఇక్కడ చూడండి, ముగ్గురు ఉన్నారండి. ఇక్కడ ఒక బేబీ ఉంది, ఇక్కడ ఒక బేబీ ఉంది, ఇక్కడ ఒక బేబీ ఉంది. ఇక్కడ గమనించి చూస్తే ఇంకోటి 4. సో 4 పిండాలు మనకు కనబడుతున్నాయి. 4 ఎదుగుతాయంటే చెప్పలేం. మేము చూసినప్పుడల్లా కూడా నెక్స్ట్ టైము ముందున్న వాళ్ళు ఉన్నారా లేదా, ఎవరినొకరు మాయమయ్యారా, దానికి కారణం ఎవరైనా తల్లి కాదండి, డాక్టర్లు కూడా కాదు, అది న్యాచురల్ అబ్జార్ప్షన్. ఎవరికైతే బ్లడ్ ఫ్లో అందదో వాళ్ళు మెల్లగా నశించిపోతారు. నశించినా సరే ఇతరులకు అపాయం లేకుండా స్టరైల్గా ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా మాయమవుతారు.
ఆ తర్వాత చూద్దాం, ఇద్దరు బిడ్డలు బయటకు వచ్చారండి. ఒకళ్ళు బ్లాండు, ఒకళ్ళు నీగ్రో టైప్. అమెరికాలో డెలివరీ అయిన తర్వాత ఇలాంటి ట్విన్స్ అని సంతోషంగా పడ్డారు. ట్విన్స్ డెలివరీ అయ్యారు, ఇద్దరు హెల్తీగా ఉన్నారు. ఆ తర్వాత పెరిగిన కొద్ది చూస్తే చాలా విస్పష్టంగా కనబడుతుందండి, ఒకళ్ళు వైటు, ఒకళ్ళు బ్లాక్. అయితే అమ్మాయి మాత్రం వైటే, ఆమె హస్బెండ్ కూడా వైటే. మరి బ్లాక్ అబ్బాయి ఎలా వచ్చాడని క్వశ్చన్ ఇక్కడ. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఫీచర్సే బిడ్డలకు వస్తాయి, ముఖ్యంగా రేషియల్ ఫీచర్స్. నీగ్రోస్కి నీగ్రో పిల్లలు పుడతారు. వాళ్ళు ఎదిగిన కొద్దీ కలర్ మారదు, ఇంకా స్పష్టంగా వాళ్ళ హెయిర్ కానీ, బాడీ బిల్డ్ కానీ, వాళ్ళ యాక్టివిటీ కానీ అన్ని రేషియల్ డిఫరెన్స్ ఉంటాయి. నీగ్రోస్ చాలా ఎక్కువ స్టామినా కలిగి ఉంటారు. అయితే హస్బెండ్కి అనుమానం వచ్చిందండి, ఇదేంటి మరి మనకైతే నీగ్రో, మనం నీగ్రో కాదు కానీ పిల్ల ఈ ఎట్లా పుట్టిందని చెప్పి. ఆ తర్వాత వాళ్ళు ఎదుగుతున్న క్రమం లోపల రకరకాల జెనెటిక్ టెస్టింగ్ చేస్తారు. చేసినప్పుడు ఏ బిడ్డ ఎవరిది అని తెలియాలి. ఇక్కడ చూడండి, ఇందులో ఎవరు బ్లాండ్గా ఉన్నటువంటి అమ్మాయి ఆ తండ్రి కానీ, మరి ఈ అమ్మాయి ఎలా పుట్టింది అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సిస్టమ్ ప్రకారం 14 రోజున తన హస్బెండ్తో కలిసింది, అప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది. 15 రోజున ఇంకెవరో ఒక నీగ్రో బాయ్ ఫ్రెండ్తో కలిసింది, అక్కడ ప్రెగ్నెన్సీ వస్తుంది వాళ్ళు అనుకోలేదు. కానీ అదృష్టవశాత్తు కానీ దురదృష్టవశాత్తు కానీ మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది, అది నీగ్రో బేబీ. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీ అనేది ఎట్లా వస్తుంది, ఎన్ని వస్తాయి చెప్పలేం. పార్ట్నర్ లాయల్టీ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇతను మోస్తున్నాడు తండ్రి, ఇద్దరిని పుట్టినప్పుడు ఈజీగానే మోసాడండి, కానీ పెరిగిన కొద్దీ అనుమానం పెరిగింది. ఆ తర్వాత నా కానటువంటి బిడ్డ నేను ఎందుకు ఆదరిస్తాను, ఎందుకు పెంచుకుంటా అని కోర్టుకి ఎక్కాడండి. ఎక్కినప్పుడు ఈ నీగ్రో అతని పాప అతనిది కాదని తేలింది. సో వైట్ పాపను తీసుకొని వైఫ్ డైవర్స్ ఇచ్చేశాడు. అంటే ట్విన్స్లో కూడా వ్యత్యాసాలు ఉంటాయి, అందరు ట్విన్స్ ఒకలాగా ఉండాలని లేదు. కాబట్టి పెరుగుతున్న క్రమంలో వీళ్ళ ఫీచర్స్ అన్నీ కూడా ఇలా వస్తాయని తెలుసుకోవాలండి ఎవరైనా సరే. చాలామంది అనుకుంటారు ఏదో మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండొచ్చు, ఎవరైనా extra boy friend girl friend ఉండొచ్చు, పర్లేదు ఎవరికి తెలియదని. కానీ ఇలాంటి చోట దొరికిపోతుందండి. ఎందుకంటే ఒక పుట్టిన బిడ్డని ఫీచర్స్ మనం మార్చలేం. ఆ తర్వాత చూస్తే వీళ్ళిద్దరి మధ్యలో జెనెటిక్ టెస్టింగ్, DNA finger printing అంటారు. అంటే ఫాదర్ది చైల్డ్ది మ్యాచింగ్ చేసి చూస్తారు. ఈ బిడ్డ ఎవరిదని, ఈమెకు మాత్రం మ్యాచింగ్ అయిందండి, ఈమె కాలేదు. అప్పుడు ఆ స్త్రీని అడిగారండి, ఎందుకు ఈ అమ్మాయి పుట్టిందంటే ఒప్పుకోక తప్పలేదు. అంటే ఆ టైంలో నాకు తెలియదు ఓవులేషన్ ఎప్పుడు అవుతుందో, ఆ టైంలో కలిసాం, ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మా ట్విన్స్ అని చెప్పారు. ట్విన్స్ 9 నెలలు హ్యాపీగా మోసాం, బయటకు రాగానే రహస్యం బయటపడ్డది. కాబట్టి ట్విన్స్ లోపల ఇద్దరే కాదండి, ముగ్గురు కూడా ఉండొచ్చు. ట్రిప్లెట్స్ అంటారు వాళ్ళని. 1 2 3 ఇలా చూడండి, ముగ్గురు అమ్మాయిలు పెరిగిన కొద్దీ ఇలా ఉంటున్నారు. చూడ ముచ్చటేస్తుంది, కానీ వీళ్ళ డెలివరీ చాలా కష్టమైందే. ఆ తల్లికి రియల్ ప్రాబ్లం ఎప్పుడు డెలివరీ అవుతుందా అని చెప్పి అందరిలాగా 9 నెలలు కాదండి, 8వ నెల, 8.5 లేక 7.5 నెలలు కూడా ఇక మోయలేని పొట్ట అంత పెద్దదైపోయింది, ఇక ఆమె తట్టుకోలేదు, ఆయాసపడుతుంది, బిడ్డల యొక్క ఆరోగ్యం బాగానే ఉంది, బయటకు వచ్చినాక వాళ్ళని పెంచుకోగలం అనుకున్నప్పుడు లంగ్ మెచ్యూరిటీ బాగుంటే డెలివరీ చేసేస్తాం. సిజేరియన్ సెక్షన్ ద్వారా వీళ్ళకి డెలివరీ అవుతుంది. అంతేగాని వీళ్ళు నార్మల్గా చూద్దామంటే ట్రై చేస్తే first baby only is safe, second third babies లోపల పొట్టలో చేపెట్టి ఎంత ఎతికినా సరే వాళ్ళు ఎక్కడ ఉంటారో, వాళ్ళ పొజిషన్ ఏంటి, ఇవన్నీ తెలియవు. ఆ తర్వాత చూద్దాం, ఇక్కడ 5 మంది అమ్మాయిలండి, పెంటాప్లెట్స్ అంటారు వీళ్ళని. అంటే ఇద్దరు కంటే ఎక్కువగా ఉండొచ్చు అని తెలియజేసేటువంటి ఉదంతం. వీళ్ళందరూ నిజమే, ఇదేమి గ్రాఫిక్స్ కాదండి. 5 మంది బిడ్డలు ఒకే కాన్పులో, అందరు బతికారు, అందరు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉన్నారు. ఈ వయసులో ఒక ఫోటో తీసి మనకు చూపిస్తారు. ఇక్కడ చూద్దాం, అందరు అమ్మాయిలు ఉండక్కర్లేదు, అందరు అబ్బాయిలు ఉండక్కర్లేదు, 4 అబ్బాయిలు ఒక అమ్మాయి, ఈ 5 మంది కలిసి ఒకే కాన్పులో పుట్టినటువంటి పెంటాప్లెట్స్. వీళ్ళ ఫీచర్స్ అన్నీ ఒకలా ఉండొచ్చు, ఐక్యూ కూడా కొంత తేడా ఉండొచ్చు అండి. ఎందుకంటే ఎవరికైతే బ్లడ్ ఫ్లో బాగా అందిందో they may be more healthy, కొంచెం ఇంటలెక్చువాలిటీ ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది ఫాస్ట్గా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా అందరూ హ్యాపీగా ఉండగలుగుతున్నారు, అందరూ హెల్తీగా ఉండగలుగుతున్నారు అంటే అది గ్రేటే. అయితే ఐవీఎఫ్ లోపల ఎక్కువ twin pregnancy chance is more. ఎందుకంటే ఐవీఎఫ్లో మేమేం చేస్తున్నాం, మల్టిపుల్ ఎగ్స్ వచ్చే విధంగా ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. ఆ ఎగ్స్ వచ్చినాక భర్త యొక్క స్పర్మ్స్ ఇందులో కలుపుతున్నాం. కలిపినాక తయారైన పిండాలు ఉదాహరణకు 5-6 తయారైనాయి. అన్నీ పెట్టకూడదండి. మన దేశంలో 3 పెట్టచ్చు, 3 పెట్టచ్చు, మిగతాన్ని దాచేసుకోవాలి, వాటిని ఫ్రీజ్ చేసి లోపల పెట్టుకుంటాం, ఎప్పుడైనా అవసరమైతే భవిష్యత్తులో వాడుకోవడానికి. ఆ మూడిట్లో 2 ఇంప్లాంట్ అయినాయి అనుకోండి ట్విన్స్, ఒకటి ఇంప్లాంట్ అయింది అనుకోండి హ్యాపీ, అసలు ఎవరు కాకపోతే ఫెయిల్యూర్. సో ఐవీఎఫ్ లోపల ఫెయిల్యూర్ అవుతుందని ఒక భయం కూడా ఉంది మాకు కానీ పేషెంట్స్ కానీ. అందువల్ల కనీసం 3 పెడతారు, 3 పెడితే ఒకటన్నా వస్తుందని ఆశతో. కానీ ఇందులో అధిక శాతం 2 ఇంప్లాంట్ అవుతుంటాయి. కాబట్టి ఐవీఎఫ్ చేసే treatment లో twin pregnancy is more common than normal. సొసైటీలో ఎంతమంది ట్విన్స్ కంటున్నారు అమ్మాయిలు అంటే 1 to 3% ఏషియాలో. అదే ఆఫ్రికాలో గమనిస్తే 13 నుంచి 15% మంది ట్విన్స్ కంటున్నారు. Twins are very common in African countries. తల్లిలో స్టామినా బాగుంది, తల్లి హెల్త్ బాగుంటుంది, ఫిట్నెస్ బాగుంటుంది, కాబట్టి వాళ్ళు ఈజీగా ఇద్దరు ముగ్గురిని కనేయగలుగుతున్నారు. మన దేశంలో కష్టమే, ఫస్ట్ ఉన్నా సరే తర్వాత ఒకటి మాయమవుతుంది. ఆ తర్వాత చూద్దాం, ఇది ఒక స్పెషల్ ఇన్స్టాన్స్ నేను చూపిస్తున్నా. ఈమె కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఒక స్త్రీ, పాకిస్తానీ లేడీ, అమెరికాలో సెటిల్ అయింది. ప్రెగ్నెన్సీ వచ్చిందండి. మీకు ప్రెగ్నెన్సీ వస్తే చాలా పెద్ద పొట్టలా కనబడుతుంది. జనరల్గా మనకు తెలిసిన ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంత ఉండదండి. 9 నెలలు అయినా సరే, రేపెల్లుండి డెలివరీ అయినా సరే ఇంత పెద్దగా ఉండదు. ఇంత ఏముంది అని చెక్ చేసి చూశారు.
చూస్తే ఆ స్కానింగ్లో చూస్తే ఒకటి కంటే ఎక్కువ ప్రెగ్నెన్సీ ఉన్నట్టు కనబడింది. ఎందుకంటే ఎక్కువ బిడ్డలు ఉంటేనే ఎక్కువ గ్రోత్ ఉంటుంది, యూట్రస్ కానీ ఉమ్మనీరు కానీ పొట్ట యొక్క డయామీటర్ కానీ. ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, ఆమె పొట్టని స్కాన్ చేసి చూస్తే ఎంతమంది ఉన్నారు? 1 2 3 4 5 6 7 ఏమో అని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈ బిడ్డల్ని నంబర్ వేసి కూర్చోబెట్టలేమండి, వాళ్ళందరూ మూవింగ్ పర్సన్స్, లైవ్ పర్సన్స్. కాబట్టి జస్ట్ లైట్గా గుర్తుపెట్టుకొని కొంచెం అది పట్టి అదర్ సైడ్ చూస్తాం. చూస్తే వచ్చినది ఆల్మోస్ట్ 6 లేక 7 మంది బిడ్డలు ఉన్నారని తెలిసింది. అదేంటి ఇంతమంది ఉన్నారు? వాళ్ళు మ్యాపింగ్ చేసి ఇలా ఉన్నారండి. 1 2 3 4 5 6 7, 7 మంది ఉన్నారనే ఉద్దేశంలో ఆమెకు స్పెషల్గా సప్లిమెంట్స్ ఇవ్వడం, ఆమెను ముందే అడ్మిట్ చేసుకొని ఫాలోఅప్ చేయటం, ఎట్లా పుడతారో, వీళ్ళ సైజ్ ఎంత ఉంది, ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా బయటకు తీసేయాలి. ఎందుకంటే తల్లికి అపాయం ఉంటుంది. ఒక ప్రెగ్నెన్సీలో ఆమెకు బీపీ వచ్చే ఛాన్స్ ఉంది, షుగర్ వచ్చే ఛాన్స్ ఉంది, బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి 7 ప్రెగ్నెన్సీలు ఏమవుతుంది చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఆమె అపాయంలో ఉంది. ఆమెకు అపాయం అంటే బిడ్డలకు అపాయమే. బిడ్డల మోర్ డేంజర్, because బిడ్డల యొక్క సైజు నార్మల్ రాలేదు కాబట్టి. మనం 2.5 కిలోలు దాటితే హ్యాపీ ఫీల్ అవుతాం. వీళ్ళలో ఎవరు కూడా కిలో దాటరండి. అయినప్పటికీ కూడా తల్లి చాలా పెద్ద పొట్టతో ఉంటుంది, అమ్మో మొయలేని అంటూ ఉంటుంది, అన్ని కాంప్లికేషన్స్ కూడా ఎక్కువే. వాళ్ళ స్కానింగ్ చేసి చూస్తే ఇలా ఉందండి. ఎవరి కాళ్ళు ఏవో, ఎవరి తల ఏదో, ఎవరి మొండెం ఎక్కడుందో ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే అంతా మూవ్ అవుతుంటారు. ఇప్పుడు చూసిన తర్వాత నెక్స్ట్ సెకండ్లో వీళ్ళు కిందకి వచ్చేసి ఉంటారు. సో ఓవరాల్గా చూస్తే గంటలు గంటలు చూసి లాస్ట్కి 7 మంది అని ఫిక్స్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ 800 నుంచి 1000 గ్రాములు, అంటే కిలో కంటే తక్కువ ఉన్నారండి. ఆ సందర్భంలో తల్లి మోయలేదని ఆమె డెలివరీ చేసేసి సిజేరియన్ చేసి అందరిని బయటకు తీద్దాం, ఎంతమంది బతికితే అంత అదృష్టమే. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ తల్లి మోయలేకపోతుంది, తల్లి అపాయంలో ఉంది. తల్లికి అపాయం అయిందంటే అందరు చనిపోతారు. కాబట్టి చేసినటువంటి ప్రయత్నంలో స్పెషల్గా ఓ రోజు ఫిక్స్ చేసుకొని, పెద్ద టీం అండి అది, మామూలు టీం కాదు అది. నార్మల్ డెలివరీకి ఒక ముగ్గురు ఉండొచ్చు, గైనకాలజిస్ట్ ఒకళ్ళు, అసిస్టెంట్ ఒకళ్ళు, సిస్టర్స్ నలుగురు, అంత తప్పితే స్పెషలిస్ట్ ఎక్కువ ఉండరు. ఈ ట్విన్స్ కోసం ఉన్న స్పెషలిస్టులు 32 మంది. వీళ్ళందరూ కలిసి ఈ డెలివరీ చేయడానికండి. ఇందులో ఎవరున్నారు? గైనకాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్ ఉన్నారు, అనెస్థీషియా వాళ్ళు ఉన్నారు, పెయిన్ రిలీఫ్ వాళ్ళు ఉన్నారు, న్యూనేటల్ కేర్ వాళ్ళు ఉన్నారు, ఇంటెన్సివ్ కేర్ వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటే ఇంతమంది కలిసి ఒకరోజు ఫిక్స్ చేసుకొని ఈ అమ్మాయికి డెలివరీ చేయాలి. ఈమెకి ఎందుకు ఇన్ని ప్రెగ్నెన్సీ వచ్చినాయి అని గమనించి చూస్తే ఈమె ఐవీఎఫ్ ద్వారా వెళ్ళిందండి. వెళ్ళినప్పుడు ఆమెకి 8 పిండాలు తయారైనాయి. తయారైతే అక్కడున్న రూల్స్ ప్రకారం వాళ్ళు రెండే పెట్టాలి అమెరికాలో. కానీ ఆమె ఏం చేసింది, నేను మళ్ళీ మళ్ళీ తిరగలేను, నాకు ఉన్నవని పెట్టేసేయండి, ఎంతమంది ఉన్నా సరే కంటా అని. అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఆ 8కి 8 ఇంప్లాంట్ అయినాయి. ఆ బిడ్డలు చూడండి, మనం 7 లెక్కేసాం, కానీ 7గురిని డెలివరీ చేసినాక అమ్మాయికి అయిపోయిన దాన్ని మళ్ళీ పొట్టలో చేయబడితే ఇంకొక పార్ట్ దొరికింది. ఇదేంటంటే 8వ బిడ్డ. సో 8 బిడ్డలు ఆల్మోస్ట్ 7 మినిట్లో మొత్తం బయటకు వచ్చేసారండి.
ఎందుకంటే అంత ఫాస్ట్గా చేయకపోతే ఆ లోపల ఉన్న వాళ్ళు ఉమ్మనీరు తాగేస్తారు, వాళ్ళు యాస్పిరేట్ చేసుకుంటారు, లంగ్స్లో వాటర్ పోతే చనిపోతారు. సో 8 మంది బ్రతికే ఉన్నారు, ముగ్గురు గాలి తీసుకోలేకపోయారండి. సో ఆ ముగ్గురిని ఇంటెన్సివ్ కేర్లో పెట్టారు. 5 మందిని తల్లితో పాటు వేరే రూమ్ షిఫ్ట్ చేశారు. 8 మంది పుట్టడం, ఒక్కొక్కల వెయిట్ 800 నుంచి 875 గ్రాములు మాత్రమే. మోస్ట్ ప్రిమెచ్యూర్. వాళ్ళని సపోర్ట్ చేయడం కష్టమండి, మన దేశంలో అయితే కష్టమే. అక్కడ 8 మందిని బతికించుకోవాలని చాలా ట్రై చేశారు. ఆ ముగ్గురు రెస్పిరేషన్ తీసుకోలేనటువంటి వాళ్ళు, బ్రీతింగ్ తీసుకోలేనటువంటి వాళ్ళు 6 వారాల తర్వాత ఆ ముగ్గురు బతికి బట్టగట్టారు. They recovered. So 5 మంది ఇంటికి వెళ్ళిపోయారు, ముగ్గురు ఏమో హాస్పిటల్లో ఉన్నారు. ఆ ముగ్గురు కూడా ఇల్లు చేరుకున్నారు. చేరుకున్న వాళ్ళలో 6 మంది అమ్మాయిలు, 2 అబ్బాయిలండి. వాళ్ళకి పింక్ డ్రెస్ వేశారు. సో ఇంతమంది ఒకేసారి డెలివరీ అయ్యారు, బతికారు. ఇది వరల్డ్ రికార్డ్. ఎందుకంటే ఏ దేశంలో కూడా 8 మందిని కనడం కంటే అందులో ఇద్దరు ముగ్గురు చనిపోతారండి. పోయినా పర్లేదు, ఉన్నోళ్ళే అదృష్టం అనుకుంటాం. కానీ 8కి 8 మంది బ్రతకడం, ఆ బతికిన వాళ్ళందరూ కూడా వాళ్ళ డిమాండ్ ఏంటో చూద్దాం. ఇలా పుట్టారు, ప్రతి బిడ్డ కూడా తల్లి కావాలని కోరుకుంటుంది, తల్లి పాలు కావాలని కోరుకుంటుంది, తల్లి స్పర్శ కావాలని కోరుకుంటుంది, తల్లితో ఉన్న వెచ్చదనం కావాలని కోరుకుంటుంది, తల్లి కూడా తన బిడ్డను ముట్టుకోవాలి, తను పట్టుకోవాలి అనుకుంటుంది. ఇవన్నిటికీ చాలా కష్టం అండి. 8 మందిని మోయడం ఎట్లా? ఎంతమంది కలిసి మోయగలరు? కూర్చోబెడితే ఇలా ఉన్నారండి, ఒక సోఫా నిండిపోతున్నారు. వీళ్ళ ఏడుపంతా కూడా తల్లి తనతో లేదని చెప్పి. కాబట్టి ఈమెకు చెప్పిన షెడ్యూల్ ఏంటంటే, ఒక బిడ్డను 1.5 అవర్ ఎత్తుకుంటుందండి ఆమె. 1.5 అవర్ ఎత్తుకుంటుంది ఒక బిడ్డని. అట్లా చూసుకుంటే 12 గంటలు పడుతుంది ఆమెకి. ఒక రోజులో తన బిడ్డలందరినీ పట్టుకోవడానికి 12 గంటలు పడుతుంది. ఆ బిడ్డలు అంతవరకు అడ్జస్ట్ అయి ఉన్నారు. నా తల్లి 1.5 అవర్ వరకు ఉంటుంది, మిగతా ఆయాలు పట్టుకుంటారు. అందరికీ పాలు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి డబ్బా పాలే అవి ఇచ్చినా సరే చాలా స్పెషల్గా వాళ్ళని పెంచితే పెద్దగా అయ్యారండి. ఇక్కడ చూడండి, అందరిని పట్టుకునే విధానం దగ్గర దగ్గరే ఉంటారు, కానీ ఆమె ఇచ్చే ప్రిఫరెన్స్ అలా ఉంటుంది. కొంచెం ఒకరి దగ్గరగా పట్టుకుంటే కొంచెం దూరంగా పట్టుకుంటుంది. వీళ్ళందరినీ నేను సపోర్ట్ చేయలేను, వీళ్ళకున్న treatment చాలా ఖరీదైందని చెప్పి యూఎస్ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడితే అందరికీ ఫ్రీగా treatment ఇస్తాం, let them survive అని చెప్పారు. చాలా కాస్ట్లీగా అయినప్పటికీ కూడా అందరు బతికారండి. ఈ ఉదంతం 2007లో జరిగింది. మరి వాళ్ళు పెరిగిన కొద్దీ కష్టం అండి, వాళ్ళని మోయడం, వాళ్ళని కూర్చోబెట్టడం. కాబట్టి వాళ్ళకి స్పెషల్ డైనింగ్ టేబుల్ ఒకటి తయారు చేశారండి. అలా కూర్చోబెట్టి కుర్చీలో కూర్చోబెట్టేసి అట్లా పెడితే చాలు, వాళ్ళు అక్కడే ఉంటారు, తినేసిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే, multiple pregnancies are very very risky both for mother and child. Plus ఆ రిస్క్ అన్ని తట్టుకొని చేయగలడం అనేది గ్రేటే. ఎవరన్నా మన దగ్గర కూడా వింటాం, నలుగురు కన్నారు, ఐదుగురు కన్నారని చెప్పి, కానీ ఎవరో ఒకళ్ళు చనిపోతారు, పుట్టిన తర్వాత కూడా చనిపోతుంటారండి. ఇలాంటి అరుదైన సంఘటనలు ఈ తల్లి మళ్ళీ బ్రతికించి చూడడానికి సంతోషంగానే ఉంది. ఆ తర్వాత దాన్ని బ్యాన్ చేశారండి. 8 మందిని మీరు ఇంప్లాంట్ చేయడం లేదు, మాకున్న ఐవీఎఫ్ రూల్స్ ఏంటి అంటే ఇండియాలో 3 మాత్రమే పిండాలు పెట్టాలి, అంతకంటే ఎక్కువ వస్తే దాచిపెట్టుకోవాలి, అంతేగాని వచ్చినవని పెట్టడం కుదరదు. అమెరికాలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఎవరైతే ఇంప్లాంట్ చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారండి. మీరు ఇంతమంది ఎంబ్రియోస్ లోపల పెడితే ఈ తల్లి చనిపోయింటే ఎవరు రెస్పాన్సిబుల్ అని చెప్పి వీళ్ళు ఇప్పుడు పెరిగి ఆల్మోస్ట్ పెద్దోళ్ళు అయ్యారండి. వాళ్ళందరూ కూడా కూర్చొని తినగలుగుతున్నారు. సో దీని అర్థం ఏంటి అంటే వచ్చిన ట్విన్స్ లోపల ఆల్మోస్ట్ అందరూ ఒకలాగా ఉన్నారండి. ఎందుకంటే ఆమె తన భర్త యొక్క స్పర్మ్ మాత్రం వాడింది, భర్తలు వేరైతే మాత్రం నీగ్రోస్ వేరు, తర్వాత ఒకళ్ళు బ్లాండ్ వచ్చారంటే ప్రాబ్లమ్స్. అయితే ఇక్కడ చూడండి, ఇద్దరు వేరు వేరు సంచులు ఉండడానికి కారణం ఏంటి అంటే ఇదొక ఎగ్, ఇదొక స్పర్మ్, వీళ్ళిద్దరూ ఇది కలిసి ఒక స్పెషల్గా దీనికి మావు ఉంటుంది, ఒక గది ఉంటుంది, అమ్నియోటిక్ క్యావిటీ ఉంటుంది, రెండో దానికి ఇక్కడ ఉంటుంది. ఇద్దరి మధ్యలో గ్యాప్ లేదనుకోండి అప్పుడు ఎక్కువ ప్రాబ్లం. ఎందుకంటే ఇద్దరు మధ్యలో పోటీ ఉంటుంది. ఆ బ్లడ్ ఫ్లో, తల్లి బ్లడ్ ఫ్లో నేను తీసుకోవాలి, నేను తీసుకోవాలి, వాళ్ళు పోటీ పడి ఇద్దరిలో ఎవరైతే ఫిట్టెస్ట్ ఉంటారో వాళ్ళు సర్వైవ్ అవుతారు. అది చూద్దాం. ఇక్కడ చూడండి, పాత స్కాన్లోనే ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు. ఇప్పుడు చూస్తే ఒకటి నశిస్తుందండి, ఒక బిడ్డ ఎదగలేకపోతుంది. Survival of the fittest. So ఇది సర్వైవ్ అయింది, ఈ బిడ్డ మెల్లగా నశిస్తుంది. నశించిన బయటకు రాదండి, ఎందుకంటే గర్భసంచి ఒక క్లోజ్డ్ క్యావిటీ, అందులో బయటకు వచ్చే అవకాశం లేదు. వచ్చిందనుకోండి ఇది కూడా బయటకు రాలి పడిపోతుంది. కాబట్టి మెల్లగా అక్కడ సైలెంట్గా ఒక పేపర్లా ఉంటుంది, దాన్నే ఫీటస్ ప్యాపరేషియస్ అంటారు. ఒక మెంబ్రెయిన్ లాగా తయారవుతుంది, పొరలా ఉంటుంది, కానీ చనిపోయిన బిడ్డ అని తర్వాత తెలుసుకోవచ్చు. సో చనిపోయిన బిడ్డ ఏమవుతుంది అది చూద్దాం. ఒక మాంసం ముద్దలాగా తయారవుతుంది, దాని స్పేస్ తగ్గించుకుంటుంది, బతికున్న దానికోసం స్లోగా ప్లేస్ పెంచుతుంది, ఆ ఉమ్మనీరు కూడా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆ తర్వాత మనం చూసిన స్కానింగ్ ఇలా ఉందని ఫస్ట్ రెండు ఈక్వలెంట్ ఫీటసెస్, ఆ తర్వాత పెరుగుతున్న క్రమంలో ఒకరు తగ్గచ్చు, ఒకరు పెరగచ్చు. ఇద్దరు కనుక ఈక్వల్గా ఉన్నారంటే గ్రేటే. ఆ తల్లి యొక్క ఫిట్నెస్, ఎందుకంటే తల్లి ఇద్దరికి ఈక్వల్గా పంచాలి, ఆమెకు తెలియదు ఏం జరుగుతుంది లోపల. కానీ ఆమెలో ఉన్న ప్రోటీన్ నిల్వలు కానీ, ఆమెకు ఉన్నటువంటి ఐరన్ స్టోర్స్ కానీ. ఇక్కడ చూడండి, నెక్స్ట్ స్కాన్లో ఈ బిడ్డ పెద్దదైంది, ఇక్కడ బిడ్డ మటుమాయమైంది. అంటే ఇది వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటాం. ట్విన్స్ లోపల కొంతమంది గొడవకు వస్తారండి, మాకు ఫస్ట్ టైం స్కానింగ్లో ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు ఎడిపోయారు, మీరు ఏదో ట్యాబ్లెట్ ఇచ్చారు, దానివల్ల ఒక ఫీటస్ చనిపోయిందని. అలాంటిది ఎక్కడ ఉండదని, డైరెక్ట్గా ఫీటస్కి డ్యామేజ్ చేసే ట్యాబ్లెట్స్ ఉండవు, treatment కూడా ఎవరికి ఉండదు. కానీ జెనెటిక్ స్టామినా చాలా ఇంపార్టెంట్. మన బిడ్డలందరూ కూడా బతకాలని ఇక్కడ రూల్ లేదండి. పర్టికులర్లీ రూరల్ పీపుల్లో వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్సే, ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుంది, మాన్యువల్ లేబర్ చేస్తుంటారు, క్లీన్లీనెస్ లేకపోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది కూడా ట్విన్ ప్రెగ్నెన్సీ, రెండు పిండాలు బాగానే ఉన్నాయి. ఇందులో ఇది బతుకున్నటువంటి పిండం అండి. దీని దగ్గర నుంచి చూస్తే ఇది తల, ఇది వెన్నెముక భాగము. ఆ వెన్నెముక భాగం లోపల సరిగా లేకపోవడం వల్ల ఈ కింద ఒకటి మాయమైందండి. సో ఒక బిడ్డ చనిపోయింది. హైడ్రాప్స్ ఫీటాలిస్ అంటాం దీన్ని. అంటే పొట్టలో నీరు చేరింది, బ్రెయిన్లో నీరు చేరింది, మొత్తం ఉబ్బిపోయి ఉందండి బిడ్డ. ఆ తర్వాత మిగిలిపోయిన దీన్ని ఏమంటారు అది చూద్దాం. తల లేకుండా బిడ్డ పుట్టింది, ఎందుకంటే దీనికి ఫ్లో లేదు కాబట్టి, హార్ట్ లేదు, బ్రెయిన్ లేదు, ఓన్లీ మొండెం ఉంది.
థొరకోపేగస్ అంటారు దీన్ని. ఇలా ఉండడం తర్వాత బయటకు వచ్చిన తర్వాత అది ఇలా ఉంటుందండి, చిన్న సైజు ముద్దలాగా ఉంటుంది. దీన్ని కనుక ఓపెన్ చేసి చూస్తే అన్ని భాగాలు కనబడతాయి. ఇది కాలు, ఇది చెయ్యి, ఇది కన్ను, ఇది ముక్కు, కానీ చాలా చిన్నవిగా కనబడతాయి. కాబట్టి ఇది ఒక ట్విన్ అండి. ఇది ఒకటి చనిపోయిన ట్విన్కి ఇది ఫేసు, రెండు కళ్ళు కనబడుతున్నాయి మీకు, పళ్ళు కనబడుతున్నాయి, మిగతా అంతా మాంసం ముద్దలాగా ఉంది. అంటే ఏదో చనిపోయిందో అది చివరి దాకా డెలివరీ వరకు కూడా ఎటువంటి అపాయం కలిగించకుండా ఆ స్త్రీలో ఆ గర్భంలో ఉండగలదు. తన యొక్క తోటి ట్విన్కి ప్రాణం పోసే విధంగా ఇది ఆత్మాహుతి చేసుకుంటుంది. తద్వారా ఒక వయబుల్ ప్రెగ్నెన్సీ ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఇంకొక వ్యానిషింగ్ ట్విన్ అండి. చనిపోయినటువంటి ట్విన్ వెంట్రుకలు కనబడుతున్నాయి, అంటే తల భాగం ఇది, కిందనేమో ఫేస్ భాగం ఉంది, ఏమి గుర్తు పట్టలేము. కానీ బయటకు వచ్చిన మాత్రం ఇది ఉంటుందండి. దీనికోసం ఎతుకుతాం మేము, ముందు స్కాన్లో ఉంది కదా అది ఎటుపోయిందని. ఇది కూడా ఒక <coughs> వ్యానిషింగ్ ట్విన్. ఇది ఒక రెండు కళ్ళు, ఇది ఫేసు, పైన స్కాల్ప్ అంటే వెంట్రుకలు, మిగతా అంతా కూడా మొండెం అనుకోవచ్చు. సో ఎవరైనా సరే ఒక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఐరన్ నిల్వలు బాగుండాలి, ప్రోటీన్ బాగుండాలా. ఇక్కడ చూడండి, ఈమె ఒక న్యూరో సర్జన్, ఈమె డాక్టర్ అండి. ఈమె డాక్టర్కి ఫిట్స్ వచ్చినాయి. ఫిట్స్ వస్తే బ్రెయిన్ స్కాన్ చేశారు, అందులో ఏదో మాంసం ముద్ద ఉందని, ఎక్స్ట్రా ఉందని తెలుసుకున్నారు. అది ఇదండి. ఇదేంటి అని అంటే ఈమె తలలో <clears throat> ఒక వ్యానిషింగ్ ట్విన్ ఉంది, ఒక ఫీటస్ ఉందండి. తల భాగంలో ఫీటస్ ఎందుకు వెళ్ళింది అంటే ఆమె తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఇంకో ట్విన్ ఉండేది, ఆ ట్విన్ ఈమె తలలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈమె నార్మల్గా పుట్టింది. ఈమె యవ్వనం వచ్చిన తర్వాత డాక్టర్గా పనిచేస్తుంటే ఆమెకు ఫిట్స్ వచ్చినాయి. ఆ ఫిట్స్ కోసం కారణం చూస్తే ఇది వ్యానిషింగ్ ట్విన్, అంటే చనిపోయినటువంటి తన తోటి ట్విన్ తలలోకి చొచ్చుకుపోయి చిన్న పొరలాగా ఉంది, అది పెరిగిందని. ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది, నమ్మశక్యంగా ఉండదండి. ఇవి జరుగుతాయంటే తప్పకుండా జరిగినాయి కాబట్టి ఈ అమ్మాయి అమెరికాలో పనిచేసుకుంటుందండి, మాకు తెలిసిమే. న్యూరోసర్జరీ పనిచేస్తున్న డాక్టర్కి ఇదంతా ఏంటి అంటే ఆమెలో అత్యంత అరుదైనటువంటి వ్యానిషింగ్ ట్విన్ తలలో ఉంది. జనరల్గా అయితే అది మావితో వచ్చేస్తుంది, కానీ ఆమె తలలోకి పోయిందనేవి చాలా రేర్ అకేషన్. కాబట్టి ఇద్దరు ట్విన్స్ బాగుంటే సంతోషం, ముగ్గురుంటే మరీ సంతోషం, కానీ తల్లికి అపాయం లేకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, వీళ్ళందరూ <clears throat> పుట్టిన బిడ్డలందరినీ పెట్టుకుని కూర్చుంది. వీళ్ళ జెనెటిక్ స్ట్రెంత్ చూశారండి వాళ్ళు, అసలు ఎందుకు ఇలా ఇంతమంది కలిగారు అంటే భర్త యొక్క స్పర్మ్ is very strong, ఆమెలో ఉన్నటువంటి ఫిట్నెస్ చాలా బాగుంది, ఎగ్స్ బాగున్నాయి. ఆ ఇన్ఫర్టిలిటీ treatment కి వెళ్ళినప్పుడు కూడా ఆమె ఎగ్స్ మల్టిపుల్గా రిలీజ్ అయినాయి. ఆమె ఏజ్ 28 years, ఆ ఏజ్లో బాగుంది కాబట్టి చేయగలిగాం. కాబట్టి ఎవరైనా సరే ఒక ట్విన్ మాయమైనా సరే, ఒక ట్విన్ కనబడలేదన్నా సరే, ముందు 2 లేక 3 ఉండేవి, ఇప్పుడు ఒకటే ఉందంటే కూడా అపోహపడక్కర్లేదు. It is natural selection, అంటే నేచర్ చూసుకుంటుంది. ఏది బాగుంటే అది బయటకు రావాలి, ఏది వీక్గా ఉంటే అది నశించాలి. ఎందుకంటే బయటకు వచ్చినా చనిపోవడమే ఉంటుంది దానికి. కాబట్టి <clears throat> ఇటువంటి వ్యానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అనేది ఒక రేర్ ఎంటిటీ అయినప్పటికీ కూడా మన మధ్యలో జరుగుతున్నటువంటి ప్రెగ్నెన్సీల్లో ట్విన్స్ అని ఉంటారు. ఆ పుట్టిన ట్విన్స్లో కొంతమంది అబ్బాయిలు ఉంటారు, ఇద్దరు అబ్బాయిలే ఉంటారండి, లేక కొంతమంది ఇద్దరు అమ్మాయిలే ఉంటారు. దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఇద్దరు అమ్మాయిలుగా ఉన్న వాళ్ళు ఒకే స్వామి యొక్క డివిజన్లో వస్తారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారంటే వేరు వేరు స్పర్మ్స్ వల్ల వచ్చినట్టు. వీటి వ్యత్యాసాలన్నీ కూడా సంక్లిష్టమైనప్పుడు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాయి, తెలుసుకుంటే మరింత ఆసక్తికరంగా ఉంటాయి. తద్వారా మనం సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ట్విన్స్ యొక్క ఇన్సిడెన్స్ని పెంచింది సంతోషమే. ఎందుకంటే ఫిట్నెస్ పెరిగిన కొద్దీ ఓవులేషన్ యొక్క రేట్స్ పెరుగుతాయి, ఎగ్స్ రిలీజ్ అయ్యే కెపాసిటీ పెరుగుతుంది. తద్వారా ఇద్దరు కలిగారనుకోండి, ఇక పిల్లలు అక్కర్లేదు నాకు చాలని చెప్పి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కోకోలలో.
Right sir, thank you very much. కవలల్లో వ్యత్యాసాల గురించి, prostate గ్రంథి చికిత్స గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much అండి.
Welcome.
ఇది వాటి డాక్టర్ స్వతంత్ర. చూస్తూనే ఉండండి స్వతంత్ర.